ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా EPFO శుభవార్త చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO తమ యొక్క ఉద్యోగులందరికీ కూడా శుభవార్త అయితే చెప్పింది. దేశంలోని వేతన జీవులకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తీపి కబురు చెప్పింది. ఈ మేరకు పార్షియల్ విత్డ్రా నిబంధనలు ఇప్పుడు మరింత సులభతరం చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఇప్పుడు ఉద్యోగులకు సంబంధించిన మెడికల్ అత్యవసరాలు కానీ, పెళ్లి కానీ, లేదా ఇల్లు కొనుగోలు లేదా నిర్మాణం వంటి అవసరాలకు అర్హత కలిగినటువంటి బ్యాలెన్స్లో 100%. ఇంతకు ముందంటే చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. ఏదైనా మీకు అత్యవసరం ఉన్నప్పుడు ఇంత పర్సంటేజ్ మాత్రమే తీసుకోవాలి అని చెప్పేసి ఉండేది. అలాగే కొన్ని సర్టిఫికెట్లు అవి కూడా సబ్మిట్ చేయాల్సి ఉండేది. ఇప్పుడు అది ఏమీ లేకుండా చాలా సులభతరం చేసేసింది. బ్యాలెన్స్లో 100% వరకు విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించింది. తాజా నిబంధనల మేరకు పార్షియల్ లేదా పూర్తి డబ్బు విత్డ్రాకు ఎంప్లాయర్స్ అనుమతి అవసరం లేదు. జస్ట్ మీరు మీకు ఉండేటువంటి UAN number అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ తోటి మీ యొక్క Aadhaar card, PAN card, bank details, ఇట్లా ఫోన్ నెంబర్ ఇవన్నీ లింక్ చేసి ఉంటే కనుక, ఆల్రెడీ ఇప్పటికే చాలామందికి అన్ని లింక్ అయి ఉన్నాయి. అవన్నీ లింక్ చేసి ప్రాసెస్ అంతా మీ అకౌంట్ అంతా క్లియర్గా ఉన్నట్లయితే, కరెక్ట్గా ఉంటే మొత్తం ప్రాసెస్ అంతా మీరు ఆన్లైన్లోనే పూర్తి చేసేసుకోవచ్చు. కాంపోజిట్ క్లెయిమ్ ఫారం ఉపయోగించి, ఆధార్ ద్వారా కాంపోజిట్ క్లెయిమ్ ఫారం ఉపయోగించి సులభంగా మీరు అప్లై చేసుకోవచ్చు. కాగా గతంలో చూస్తే మీరు ఏదైనా వైద్యం నిమిత్తం, పెళ్లి నిమిత్తం లేదా ఇల్లు నిమిత్తం ఇలాంటి కారణాలకు మీరు ఏదైనా మీ PF సంబంధించి డబ్బులు తీసుకోవాలి అనుకున్నట్టయితే మెడికల్కి సంబంధించి ఉంటే మెడికల్ సర్టిఫికెట్లు పెట్టాల్సి వచ్చేది. వివాహం అయితే ఈ శుభలేఖ లేదంటే కార్డులు అన్నీ పెట్టాల్సి వచ్చేది. ఇంకా ఇంటికి సంబంధించి కూడా కొన్ని పత్రాలు సబ్మిట్ చేయాల్సి వచ్చేది. అప్పుడు మాత్రమే డబ్బులు అయితే వచ్చేవి. ఇప్పుడు ఏమీ అవసరం లేదు. మీరు జస్ట్ సెల్ఫ్ సర్టిఫికేషన్, నేను పలానా వ్యక్తిని పలానా అకౌంట్ ద్వారా తీసుకుంటున్నాను, సెల్ఫ్ సర్టిఫికేషన్ ఇస్తే వెంటనే మీకైతే రావడం జరుగుతుంది. 11 ముఖ్య కారణాలతో పార్షియల్ విత్డ్రాకు అనుమతిస్తారు. వాటిల్లో ఏంటంటే మెడికల్ చికిత్స నిమిత్తం, లేదా మీ పిల్లలు లేదా ఎవరైనా ఉన్నత చదువుల నిమిత్తం మీ కుటుంబ సభ్యుల్లో, అలాగే వివాహం నిమిత్తం ఇల్లు కొనుగోలు చేయడం కానీ, కొత్త ఇల్లు నిర్మాణం చేసినా, లేదా ఉన్న పాత ఇల్లును రెనోవేషన్ చేసుకున్నా, హోమ్ లోన్ రీపేమెంట్కి కానీ, ఎలక్ట్రిసిటీ కట్ వంటి అత్యవసరాలన్నింటికి కూడా మీరైతే డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. రిటైర్మెంట్కి ఒక సంవత్సరం ముందైతే PFలో ఉన్నటువంటి డబ్బులు 90% విత్డ్రా చేసేసుకోవచ్చు. లేదా మీకు ఇంకా 5 సంవత్సరాల సర్వీస్ ఉంది, అంతకు ముందే మీరు విత్డ్రా చేయాలి అనుకున్నట్లయితే మీకు TDS పడుతుంది, అంటే ట్యాక్స్ అయితే వర్తిస్తుంది. అందుకు మీరు ఫామ్ 31 ఉపయోగించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని మీకు సంబంధించిన వివరాలు ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే ఉద్యోగులు unified portal .mem.epfindia.gov.in వెబ్సైట్లో అయితే కనుక మీరు సంప్రదించవచ్చు. అంటే మీరు అక్కడికి వెళ్ళి మీరు డీటెయిల్స్ ఇంకా తెలుసుకోవచ్చు. ఇటీవల PF withdraw నిబంధనలు సరళీకృతం చేయడంతో 2025లో ఈ విత్డ్రా చేసుకునే అప్లికేషన్ల గతం మీద 20%కి పెరిగినట్లుగా, అంటే చాలామంది విత్డ్రా చేసుకుంటున్నారు ఖర్చుల నిమిత్తం, 20% పెరిగిందని కూడా EPFO అయితే చెప్తుంది. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.